లోకంలో ఉన్న మనుషుల చేత మనకి శ్రమ వచ్చినప్పుడు, వాళ్ళ చేత మరి మనం ఒక ఫాల్స్ అంటే మనం జడ్జిమెంట్ పొందినప్పుడు, ఒక అన్యాయపు తీర్పు మనం పొందినప్పుడు, మనం ఆయన సన్నిధిలో మనం వెళ్ళి ప్రభువా నాకు న్యాయం తీర్చని మనం ప్రార్థించినప్పుడు మరి ఆయన మన యొక్క ప్రార్థనను ఆలకించి మన యొక్క మన వైపు మరి మన పక్షాన ఆయన మరి కార్యం చేసే దేవుడు ఉన్నాడని ఇక్కడ కీర్తనకారుడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం దేవుని సన్నిధిలో మనం వెళ్ళినప్పుడు, ఇక్కడ డేవిడ్ కూడా దేవుని సన్నిధిలోకి వెళ్ళి దేవుణ్ణి న్యాయం తీర్చని దేవునికి అప్పీల్ చేసినప్పుడు ఇక్కడ డేవిడ్ ఏం చెబుతున్నాడంటే, మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే, మన యొక్క అప్పీల్, మన దేవుని సన్నిధిలో మనం అప్పీల్ చేసినప్పుడు మన యొక్క మాటలు మనం ఏవైతే దేవుని సన్నిధిలో అప్పీల్ చేసినామో దాని వెనుకున్న నిజాన్ని కూడా ఆయన పరిశీలించగల దేవుడే ఉన్నాడని ఇక్కడ మనం తెలియజేస్తున్నాడు. అంటే మనం దేవుని సన్నిధిలో ప్రభువా నాకు ఈ ప్రాబ్లం వచ్చింది అని మనం సన్నిధికి వెళ్ళినప్పుడు ఆయన మన ప్రాబ్లంని రిసీవ్ చేసుకొని మరి దాని వెనకాల ఎంత నిజం ఉన్నదని ఆ యొక్క నిజాన్ని బట్టి తీర్పు తీర్చే దేవుడే ఉన్నాడని ఇక్కడ కీర్తనకారుడు మనకి చెప్తున్నాడు. ఇక్కడ మనకి 2-3 వచనాలు చూసుకుంటే అక్కడ మనకి దావీదు ఆయన సన్నిధిలో ఎలా ఆయన్ని అప్పీల్ చేసుకున్నాడని మనకి తెలియజేస్తుంది. నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చును గాక, నీ కనుదృష్టి న్యాయంగా చూసును. ఇంకేం చెప్తున్నాడు? రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయం పరిశీలించు. అంటే ఆయన సన్నిధిలో న్యాయం దొరికిద్ది. నాకు న్యాయం తీర్చగలవాడు నీవే, నా శత్రువుల నుంచి కాపాడగలవాడు నువ్వే అని ఆయన అక్కడ సన్నిధిలో, దేవుని సన్నిధిలో అక్కడ అడుగుతున్నాడు.